మాటలు ప్రియులారా. మా ఆచార సంబంధమైన భక్తి అపాయముల నుండి నిన్ను దాటించదు, కష్టాల నుండి నిన్ను దాటించదు, శోధనల నుండి నిన్ను దాటించదు. కానీ సంతృప్తి కలిగిన దైవభక్తి నీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేస్తుంది, అద్భుత కార్యాలు చేస్తుంది. మహాద్భుత కార్యాలు దేవుడు జరిగించువాడిగా ఉంటాడు. అలాంటి సంతృప్తి కలిగిన దైవభక్తిలో నువ్వు జీవించాలి అని, నువ్వు నడవాలి అని, నీ జీవితాన్ని కొనసాగించాలని ప్రభు పేరట ప్రభు నామములో నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇలా నేను ముగించబోతున్నాను. మనము దైవభక్తిలో మనము మోషే భక్తుని వలె మనం ఉండాలి. రాజునైనా ఎదిరించినట్టుగా మనం కూడా ఈ లోకాన్ని ఎదిరించాలి. లోక సంబంధమైనటువంటి ఆచార సంబంధమైన కార్యాలను ఎదిరించు వారముగా మనం ఉన్నట్లయితే దేవుడు మనతో ఉండి మనల్ని ధైర్యపరుస్తాడు, మనతో ఉండి మనల్ని బలపరుస్తాడు, మనతో ఉండి మనల్ని ప్రియ నడిపిస్తాడు. దేవుని కార్యములు మన ద్వారా దేవుడు జరిగిస్తాడు. అది ఎప్పుడు అంటే సంతృప్తి కలిగిన దైవభక్తిలో, సంతృప్తి కలిగినటువంటి విశ్వాస జీవితంలో నువ్వు ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎంతగానో ధైర్యపరిచి బలపరుస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ రెండవ దినవృత్తాంతాల్లో ఇరవై అధ్యాయం పదిహేనవ వచనంలో, మీరు భయపడుకుడి, జడియకుడి, యుద్ధము మీది కాదు, యుద్ధం నేను చేస్తా. ఎర్ర సముద్రం మీద యుద్ధం నేను చేస్తా. నీకు ఎదురుగా ఉన్న అడ్డుల మీద, ఆటంకాల మీద యుద్ధం నేను చేస్తాను. అది ఎప్పుడంటే సంతృప్తి కలిగిన దైవభక్తిలో నువ్వు నిలబడితే దేవుడు మన పక్షా నుండి విజయాన్ని మనకిస్తాడు, జయాన్ని మనకిస్తాడు, గొప్ప విడుదల దేవుడు మనకిస్తాడు, గొప్ప కార్యము చేత దేవుడు మనలను దీవించువాడిగా ఉంటాడని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవునిలో ఆత్మ సంబంధముగా మనం జీవిద్దాం, విశ్వాస సంబంధముగా మనము జీవిద్దాం. అప్పుడు అడ్డుగా ఉన్నటువంటి ఎర్ర సముద్రము, అడ్డుగా ఉన్నటువంటి అపాయకరమైన పరిస్థితులు, ఇబ్బందికరమైన పరిస్థితులు అన్ని దేవుడు తొలగించి వేస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ప్రపంచంలో ఇప్పటికి కూడా ఎర్ర సముద్రం ఎలాగా పాయలుగా చీల్చబడిందో ప్రియులారా ఏంటి అని ఇప్పటికీ పరిశోధకులు ఎదుగుతున్నారు, శోధిస్తా ఉన్నారు. కానీ దేవుని కార్యం ఆశ్చర్యమని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటికి ఎర్ర సముద్రం ఉంది పిల్లరా, ఇప్పటికి ఎర్ర సముద్రం ఉంది.
ఇప్పటికీ పిల్లరా ఎర్ర సముద్రం చూసి వస్తా ఉన్నారు. ఇప్పటికి మనవాళ్ళు ఎర్ర సముద్రాల్లో మునిగి వస్తా ఉన్నారు. ఇవన్నీ సాక్ష్యాలు, ఇవన్నీ ఆధారాలు, ఇవన్నీ ఆధారాలు. ఇన్ని సాక్ష్యాలు, ఇన్ని ఆధారాలు యెరూషలేము యెరూషలేము దేశంలో కనబడుతున్నా, యెరూషలేము పరిస్థితులు కనబడుతున్నా, చూసొస్తున్నా కూడా ఇంకా సంతృప్తి కలిగిన దైవభక్తులకు నువ్వు రావట్లేదా? ఏది కట్టుకట్లు కాదండి, ఈ ఆచారంతో చెప్పేవి కాదండి. ఎప్పుడో తాతల ముత్తాతల నాటి జరిగిన సందర్భాలైనప్పటికీ కూడా ఆధారాలతో ఈరోజు కూడా ఉన్నాయండి. ఆధారాలతో ఈరోజు కూడా కనబడుతున్నాయి, కనబడుతున్నాయి. ప్రియ సహోదర సహోదరి, నేను ముగించబోతున్నాను. సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారిని నీ సొంత రక్షకుని నువ్వు అంగీకరించు. నిజదేవుడైన యేసుక్రీస్తు వారిని వాక్యానుసారముగా నువ్వు నమ్మినట్లయితే, వాక్యానుసారముగా నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పణ చేసినట్లయితే నీ జీవితం సంతృప్తి కలిగిన దైవభక్తి బహులాభ సాధన, నీ కుటుంబానికి లాభ సాధన, నీ సంతానానికి బహులాభ సాధనముగా ఉంటుంది. అలాగా ఆశీర్వదించబడతావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని కొరకు సంతృప్తి కలిగిన దైవభక్తిలో మన జీవితాన్ని మలిపించుకుంటే, మార్చుకుంటే, ఇజ్రాయేల్ ప్రజలకు మోషే నాయకుడిగా ఉండి నడిపించినట్లుగా ఈరోజు దేవుడు మనకు నాయకుడిగా ఉండి నడిపిస్తా ఉన్నాడు. సంఘ కాపరి నీకు నాయకుడిగా ఉండి నడిపిస్తా ఉన్నారు. అలాంటి ఆత్మీయతలోకి నువ్వు రా, దేవుని కొరకు నువ్వు జీవించు. అటు కృప, అటు ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఎంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. ఇటువంటి వాక్యాన్ని నీరు కట్టండి, ఫలింపదాయించండి. వాక్యానుసారంగా జీవించినట్లుగా, వాక్యానుసారంగా నడిచినట్లుగా మమ్మల్ని మీరు బలపరచమని నా ప్రతి బిడ్డను ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభువా. అనేకులకు వాక్యాన్ని ఫార్వర్డ్ చేయనట్లుగా బిడ్డల ద్వారా మీరు బలపరచండి, తోడుగా ఉండమని, కనికరించి కాపాడమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేరా మరి వాక్యాన్ని మీరు విన్నారు. మరి అనేకులకు మొబైల్ పరిచయంలో భాగస్వాములు చేయండి, వాక్యాన్ని ఫార్వర్డ్ చేయండి, అనేకులకు వాక్యాన్ని వినిపించండి. అలాగే చర్చికి ఏ చర్చికి వెళ్ళకపోతే మరి చీరాల్లో మూడు స్థలాల్లో మాకు చర్చిస్తున్నాయి. మరి మొదటి ఆదివారం ఆరాధన మరి ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో మరి చర్చి ఉంది. అక్కడ ఆరాధన ఆదివారం ఏడు గంటలకు మరి ఆరాధన ప్రారంభించబడుతుంది. ఆ స్థలాల ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు ఆ స్థలానికి రండి. అలాగే రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో మరి చర్చి ఉంది. ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. అక్కడ ఆరాధనకు రండి. మూడో ఆరాధన మరి పేరాల హై స్కూల్ దగ్గర మరి మా చర్చి ఉంది. ఆదివారం ఉదయం పదకొండున్నరకు ఇక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. దయచేసి ఆరాధనలో ఈ పరిచర్యలో మీరు అందరూ పాల్గొనండి. గొప్ప ఆత్మీయ ఆశీర్వాదాలు, దీవెనలు పొంది పరలోక రాజ్యానికి వారసులుగా కావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును, ఎత్తబడిన వాక్యానికి, వినిచిన వారందరికీ ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.